హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈ కొన్ని లక్షణాలు ఉన్న వ్యక్తి ఉత్తమ అల్లుడిగా గుర్తింపు పొందుతాడని వేద పురాణాల్లో చెప్పడం జరిగింది. ఏ వ్యక్తిలో అయితే ఈ లక్షణాలు ఉంటాయో అతను ఉత్తమ అల్లుడుగా గుర్తింపు పొందుతాడు. అటువంటి లక్షణాలు ఏ పురుషునికి ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది అత్తామామలు వారి ఇంట్లో కోడలు మంచిదైతే చాలు అని అనుకుంటారు. కానీ ఇంటికి మంచి అల్లుడు కూడా చాలా ముఖ్యం. ఎంతో పుణ్యం చేసుకుంటేనే మంచి అల్లుడు లభిస్తాడు. మంచి అల్లుడు ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటాడో ఇప్పుడు తెలుసుకుందాం. మిత్రులారా, వీడియో చూసే ముందు మీకు ఇష్టమైన దైవాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. 1. అత్తవారింటికి వెళ్ళినప్పుడు భార్య అన్న లేదా తమ్ముడు వీళ్ళు అల్లుడి మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఆ ఇంటి అల్లుడికి సరైన గౌరవం కూడా ఇవ్వరు. గొడవలకు కూడా సిద్ధంగా ఉంటారు. ఇలాంటి వారు ఉన్న ఇంటికి అల్లుడైన వారి జీవితం నరకంతో సమానం. అంతటితో ఆగుతారా? ఇంటికి వచ్చిన అల్లుడిని మర్యాదలు చేయకపోగా అతనితో డబ్బులు అడుగుతుంటారు. పైగా తన కూతుర్ని సరిగ్గా చూడడం లేదని చులకన చేసి అందరి ముందు అవమానించి వారిని బాధ పెడుతుంటారు. కాబట్టి అత్తగారింటికి వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళకండి. వాళ్ళు అడగక ముందే వారి పరిస్థితిని అర్థం చేసుకొని మీకు తోచినంత డబ్బు సహాయం చేయండి. లేదంటే మా అల్లుడు పిసినారోడు, రూపాయి కూడా ఖర్చు పెట్టడు అని నలుగురికి చెప్పి మీ పరువును తీస్తారు. రెండవది, కొందరైతే మరీ దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అల్లుడు అని కూడా చూడకుండా అస్సలు మర్యాద లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. కొత్తలో హంగులు ఆర్భాటాలు చేసి పాతపడే కొద్దీ నిమ్మకు నీరెత్తనట్టుగా వారి ప్రవర్తన ఉంటుంది. అలాంటి అత్తామామల గురించి ఆలోచించి మీ సమయాన్ని వృధా చేసుకోకండి. వాళ్ళు మీకు మర్యాద చేయలేదని మీ భార్యను మాత్రం హింసించకండి. ఎందుకంటే అందులో మీ భార్య తప్పు అస్సలు ఉండదు కాబట్టి. ఏ భార్యకైనా తన పుట్టింట్లో తన భర్తకు మర్యాద ఉండాలని కోరుకుంటుంది. మూడవది, ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్తామామల వారి తగాదాలలో మరియు వారి పర్సనల్ విషయాల్లో పిలవకుండా అస్సలు జోక్యం చేసుకోకండి. ఎందుకంటే ఎప్పటికైనా వాళ్ళు వాళ్ళు ఎన్ని రోజులకైనా కలిసి ఉండాల్సిందే. మధ్యలో వెళ్ళి మీరే చెడ్డవారవుతారు. వాళ్ళు మిమ్మల్ని పిలిచి ఏదైనా సలహా అడిగినప్పుడు ఇవ్వండి. అంతేకాని పిలవకపోయినా ఉచిత సలహాలు ఇచ్చి వారి దృష్టిలో బ్లేమ్ కాకండి. అల్లుడు ఎంతవరకు వారితో చనువుగా ఉండాలో అంతవరకే ఉండాలి. అతి చనువు నీకే ప్రమాదకరం, గుర్తుంచుకోండి. నాలుగవది, నీ భార్యతో ఏవైనా గొడవలు ఉంటే అవి మీ ఇంట్లోనే చూసుకోవాలి. అంతేకాని ఆ గొడవలను మీ అత్తవారింట్లో చూపించి వారి దృష్టిలో చులకన కాకండి. మీ పర్సనల్ విషయాలన్నీ అత్తగారింటికి వెళ్ళినప్పుడు అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా చూపించరాదు.
ఎందుకంటే అల్లుడు గురించి ఎంతో గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. మా అల్లుడు మా కూతుర్ని చాలా బాగా చూసుకుంటున్నాడు, ఎలాంటి లోటు లేకుండా నా కూతురు సుఖంగా ఉంటుంది అని మురిసిపోయే అత్తామామల దగ్గర నీ పర్సనల్ గొడవలు బయటపెట్టి వారి ముందు చెడ్డవారు కాకండి. ఐదవది, మీ అత్తగారితో మరియు వారి కోడళ్లతో సరదాగా కూడా జోకులు చేయొద్దు. ఎందుకంటే కొన్నిసార్లు సరదాగా మాట్లాడిన మాటలే ఒక్కోసారి గొడవలకు కారణమవుతాయి. కాబట్టి వారితో కాస్త జాగ్రత్తగా చూసి మాట్లాడాలి. వాళ్ళు చనువిచ్చారు కదా అని ఏవేవో మాట్లాడి తర్వాత చిక్కుల్లో పడకండి. వాళ్ళు ఎంత చనువు ఇచ్చినా సరే మీ స్థానాన్ని గుర్తుంచుకోండి. అదే కూతురైతే ఎన్ని మాటలు అన్నా ఎలా మాట్లాడినా అస్సలు సమస్య ఉండదు. మీరు అల్లుడు, అది గుర్తుంచుకోండి. ఆరవది, అల్లుడు అత్తామామల ఇంటికి ఎక్కువగా వెళ్ళడం, అక్కడే ఎక్కువ రోజులు ఉండడం వల్ల నీకు గౌరవం తగ్గుతుంది. అలాగే నీ భార్యను ఎక్కువ రోజులు పుట్టింట్లో ఉంచితే మిమ్మల్ని లోకువగా చూస్తారు. భార్యను పోషించడానికి చేతకాక మా ఇంటికి పంపించాడని ఏదేదో అనుకుంటారు. కొందరు అల్లుళ్ళు అత్తగారి ఆస్తులకు ఆశపడి భార్యలను పుట్టింటికి పంపించి డబ్బుల కోసం హింసలు పెడుతూ ఉంటారు. మీ పెళ్లిలో కట్నంగా కొంత డబ్బును, బంగారాన్ని ఇచ్చే ఉంటారు కదా, మళ్ళీ అదనంగా డబ్బులు అడిగితే ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? మిగతా సంతానాన్ని ఎలా పోషించగలరు? వారిచ్చిన డబ్బులతోనే బ్రతుకుతారా మీరు? మీ అత్తామామలతో అధిక డబ్బులు ఉంటే మీరు అడగకుండానే ఇచ్చేస్తారు. వారి పరిస్థితిని కూడా అర్థం చేసుకోవాలి. అల్లుడు అంటే ఆశపడేలా ఉండకూడదు, అండగా ఉండాలి. అల్లుడిని కొడుకు తర్వాత కొడుకు అని అంటూ ఉంటారు. అలాంటి మీరే అత్తామామల సొత్తుకు ఆశపడి వాళ్ళని హింసించడం, అలాగే భార్యను హింసించడం కరెక్టు కాదు. ఇచ్చిన దాంతో తృప్తి పడండి, అంతేగాని అదనంగా డబ్బులు కావాలి, ధనం కావాలని మీ భార్యను హింసిస్తే ఆమె మాత్రం ఏం చేయగలదు చెప్పండి? కొందరు అత్తామామలపై ఉన్న కోపంతో భార్యను హింస పెడుతూ ఉంటారు. అలాగే అత్తామామలపై గొడవకు వెళ్ళి వారి పరువు తీస్తూ ఉంటారు. ఇది మీ కుటుంబాల మధ్య మరియు మీ భార్యకు మీకు దూరాన్ని పెంచుతుంది. అల్లుడు ఎప్పుడూ బాధ్యతతో ఉండాలి, కానీ భారంగా అనిపించరాదు. అత్తగారింట్లో ఏది చేసినా మీ గౌరవం నిలబడేలా చేయండి, కానీ మీకు మీరే మీ గౌరవాన్ని దిగజారేలా చేసుకోకండి. ఎప్పుడూ అత్తగారింట్లో పెత్తనం చెలాయించాలని చూడకండి. వారిలో ఒకరుగా కలిసిపోవడానికి ప్రయత్నించండి. అప్పుడే మిమ్మల్ని మనస్ఫూర్తిగా గౌరవిస్తారు. ఒకవేళ మీ అత్తామామలకు మగ సంతానం లేనిచో ఆ స్థానాన్ని మీరే భర్తీ చేయాలి. అంటే కొడుకు లేని లోటును వారికి రాకుండా మీరే చూసుకోవాలి. మగదిక్కు లేని వారికి అల్లుడైనా కొడుకైనా మీరే కాబట్టి ఆ బాధ్యత మొత్తం మీరే తీసుకోవాలి. ఇలాంటి అల్లుడు మాకు ఇచ్చినందుకు ఆ దేవునికి కృతజ్ఞతలు తెలిపేలా వారి భావన ఉండాలి. మిత్రులారా, మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదములు. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఈ చిన్న లైక్ వల్ల మాకెంతో మోటివేట్గా ఉంటుంది.